కారాలే ఉగాది. ఏమిటి పచ్చడి ప్రత్యేకత? తీపి, కారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు, 6 రుచుల పచ్చడి చేస్తారు. గమనించండి, ఈ పచ్చడి అన్నంలో తినేది కాదు, దీన్ని కలుపుకోరు, కేవలం ఊరికే సేవిస్తారు. ఇది మళ్ళీ దైవ ప్రసాదం కూడా కాదు. ఉగాదికి దేవుడు లేడు, కాలపురుషుడు. ఊరికి కొత్త సంవత్సరం అని ఆనందంతో చేసుకునే పండుగ, దానికి దేవుడు లేడు. అలాగని దేవుడి గుళ్ళోకి వెళ్లకుండా ఉండం. మామూలుగా వెళ్ళని వాడు కూడా ఉగాది నాడు గుళ్ళో కడతాడు, ఎందుకంటే సంవత్సరం మొదటి రోజు అంటే అందరు దేవుళ్ళు దీనికి దేవతలే. ఈ పచ్చడి ప్రత్యేకత ఏమిటంటే ఈ రకరకాల రుచుల సమ్మేళనంగా నీ జీవితం సాగాలి. దీనికి భౌతికంగా ముందు అర్థం, ఈ 6 రుచులు రోజు మన భోజనంలో ఉండేలా చూసుకోవాలి. ఆరోగ్యం బాగుంటుంది, తీపి ఉండాలి. మనం రోజు చేసే భోజనంలో ఏదో ఒక తీపి పదార్థం, ఏం లేకపోతే బెల్లం మొక్క. అలాగే కారం, అసలు నేను కారం